Hi friends, welcome back to Anu Loki vlogs అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఈరోజు స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను ఎగ్ తోటి. ఎగ్ తోటి ఏంటనంటే మనం గుండె పొంగనాలు వేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో వేసుకోవాలి, కానీ ఎగ్తో చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అనేది చూడండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్కి మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్ లాగా. అలాగే కొంచెం కొత్తిమీర కట్ చేసుకున్నాను. ఇంకా కరివేపాకు కొంచెం తీసుకున్నాను, అది కట్ చేసుకున్నాను. నేను ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇంకా ఈ బౌల్లో మొత్తం ఇప్పుడు ఏమేమి కావాలి ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఇంకా ఇందులోకైతే కొంచెం పసుపు వేస్తున్నానండి, కొంచెం పసుపు అండ్ అల్లం వేసాను, అంటే టేస్ట్కి సరిపోను వేసాను. ఇంకా గరం మసాలా ఉంటుంది కదా, అది వేసాను. ఇంకా కొంచెం కారం కొంచెమే వేసానండి కారం అయితే. ఇంకా అలాగే ఒక స్పూను శనగపిండి వేసుకున్నాను. శనగపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అలా కొంచెం సాల్ట్ వేసుకున్నాను టేస్ట్కి తగ్గట్టు వేసుకొని మొత్తం ఇది ఎగ్ వేయకముందు ఫస్ట్ మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. కారము అంతా పిండి వేసాం కదా, అదంతా ఎగ్స్ వేసిన తర్వాత కలుపుకుంటే ఏమవుతుందంటే ఉండలు ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఎగ్స్ వేసేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకోండి. ఇంకా తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. అన్నిట్లలో చాలా తక్కువ పడుతుంది ఆయిల్ కూడా. మొత్తం ఇలా ఆయిల్ వేసేసుకొని హీట్ కాగానే మనం కలుపుకొని పెట్టుకున్న ఎగ్ ఉంది కదా అండి, అది వేసేసుకోవాలి. ఇందులో అన్నీ ఫిల్ చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేయాలండి. ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాత తీసిద్దాము. ఆల్మోస్ట్ వన్ సైడ్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా టర్న్ చేసేసుకోవాలి. మొత్తం ఇలా టర్న్ చేసేసుకొని టూ సైడ్స్ డీప్ ఫ్రై చేసేసుకొని ఇంకా తీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి టెన్ మినిట్స్లో. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఈజీగా చేసి పెట్టొచ్చు. ఇంకా ఇలా ఫ్రై కాగానే తీసేసుకోవచ్చండి.
చూసారు కదా అండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇది ఎగ్గు తినని పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇంకా అంతే అండి ఈ వీడియో అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫుల్గా చూసినందుకు thank you so much.